Nellore జిల్లా బోగోలు మండలం కొండబిట్రగుంటలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు కావలి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి సమక్షంలో మంత్రి ఆనం రామనారాయణరెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆలయానికి విచ్చేసిన మంత్రి ఆనం రామనారాయణరెడ్డికి కావలి శాసనసభ్యులు కావ్యకృష్ణారెడ్డి, ఆలయ అధికారులు, ఇతర ప్రజాప్రతినిధులు ఘన స్వాగతం పలికారు. మంగళ వాయిద్యాలతో ఆలయ ప్రాంగణంలో ప్రదక్షిణలు చేసి అనంతరం స్వామివారిని దర్శించుకున్నారు. ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి మాట్లాడుతూ కొండబిట్రగుంట దేవస్థానాన్ని రెండవ తిరుమల క్షేత్రంగా అభివృద్ధి చేస్తామన్నారు. కొండబిట్రగుంట అభివృద్ధికి 2 కోట్ల నిధులు కేటాయించినందుకు మంత్రి ఆనం రామనారాయణరెడ్డికి ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మంత్రి ఆనం దాతల సహకారంతో ఇప్పటికే 20 కోట్లతో పలు పనులు సాగుతున్నాయని చెప్పారు. ధ్యాన మందిరానికి 23 లక్షల రూపాయలతో రథశాలకు ప్రత్యేక నిధులు మంజూరు అయ్యాయన్నారు. మంత్రి ఆనం మాట్లాడుతూ కొండబిట్రగుంటలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం అభివృద్ధిలో తాను భాగస్వామిని కావడం తన అదృష్టం అన్నారు. గతంలో తాను ఈ క్షేత్రంలో స్వామివారిని దర్శించుకున్నట్లు చెప్పారు. ఇటు ప్రభుత్వం దాతల సాయంతో దేవస్థానం రెండవ తిరుమలగా అభివృద్ధి చెందుతుందని చెప్పారు. ఆలయ అభివృద్ధికి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి ఎంతో కృషి చేస్తున్నట్లు చెప్పారు.
ఇప్పుడు గత ప్రభుత్వంలో ఎంత ఇచ్చారు, ఈ ప్రభుత్వంలో ఎంత ఇచ్చారు, దాతలు ఎంత ఇచ్చారు. నిజంగా సుకుమారెడ్డి.
అంతా రావాలన్నా. బ్యాక్ రా, బ్యాక్ రా, బ్యాక్ రా, కొంచెం బ్యాక్ రానే, ఇంకా బ్యాక్ రా.
అక్షతలు పూర్ణాయుష్మాన్ భవ, పూర్ణారోగ్య ప్రాప్తిరస్తు. పిలకుట క్షేత్రాది ప్రసన్న వెంకటేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహదా సిద్ధిరస్తు. భగవత్ కృపాకటాక్షబల సిద్ధిరస్తు. అక్షతల కింద, అక్షతల కింద. పెద్దమ్మ.
చెయ్యి వస్తుంది.
అన్న మంత్రి అయిన తర్వాత మొట్టమొదటి నేను యాదృచ్ఛికంగా అన్న శృంగేరి పీఠాధిపతి మీరు తీసుకొస్తున్నారు సోమశిలకి, మా ఈ బిల్వకుంట క్షేత్రానికి కూడా ఆహ్వానించండి అన్న అంటే నేను క్యాజువల్గా అన్నాను అన్నతో. కానీ ఆయన ఈ ప్రాంతం మీద ఉండే మమకారంతో లెటర్ రాసి వాళ్ళతో మాట్లాడి వస్తున్నాడు కృష్ణ, నువ్వు రెడీ చేసుకోమని చెప్పాడు. నిజంగా అది అసలు బ్రహ్మముహూర్తం. ఆ ముహూర్తంతో స్టార్ట్ అయినటువంటి ఈ రోజున ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి క్షేత్రం అభివృద్ధి ఇప్పటికీ దాతల సహకారం కావచ్చు, అన్న సహకారం కావచ్చు, ఇప్పటికి 19 కోట్ల రూపాయలతో ఈరోజు కావలిలో ఈ బిల్వకుంట క్షేత్రంలో అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం జరిగింది. శృంగేరి పీఠాధిపతి వచ్చాడు, శంకులకు పూజ చేశాడు. ఆ ఆశీర్వాద ఫలం ఈ రోజున మనం ఈ ప్రాంతంలో అన్ని రకాల కార్యక్రమాలు ఈరోజు ఇంకా దాతలు మేము కూడా ఏదైనా చెబితే చేస్తామని ఈరోజు ముందుకు వస్తున్నారు. అంచెలంచెలుగా చేయాలి, ఇది ఒక పుణ్యక్షేత్రంగా వర్ధిల్లేటట్టు దీన్ని తీసుకురావాలి. ఇక్కడ నేను అన్నతో కూడా చాలాసార్లు చెప్పాను, ఇక్కడ ఒక వేద పాఠశాల కూడా మాకు వచ్చేటట్టుగా మీ సహాయ సహకారాలు ఉండాలని కూడా వారికి చెప్పడం కూడా జరిగింది. అయితే మనం అంతా కూడా ఈ ప్రాంతాన్ని కొంచెం పవిత్రంగా మార్చుకున్న తర్వాత, ఇప్పటి వరకు దేవుడి వరకు కొండపైన ఉన్నాడు, కొండ కింద ప్రాంతం అంతా కూడా అశుభ్రంగా ఉంటే, వాస్తుకు కొంచెం విరుద్ధంగా ఉంటే, ఈరోజు వాస్తుని అంతటినీ కూడా సరళించి ఈరోజు నాలుగు పక్కల వాస్తు సిద్ధాంతం ప్రకారం అన్ని పద్ధతిగా ఈరోజు కాంపౌండ్ వాళ్ళని ప్రారంభించాం. ముఖ్యంగా ఈ సందర్భంగా అన్న నేను ఆయన సాన్నిధ్యంలో రాజకీయంగా ఎదిగాను. ఎన్నో రకాలుగా నాకు అన్ని దండలు అందించిన తరుణంలో ఆయన ఎండోమెంట్ మంత్రి అయిన తర్వాత అన్నతో నేను చెప్పినప్పుడు ఇక్కడ ఒక అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ కావాలి, అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్తో పాటుగా మీలాంటి విఐపీలు ఎవరైనా దర్శనానికి వచ్చినప్పుడు సేద తీరడానికి 4 గెస్ట్ హౌస్లు కూడా కడితే ఇంకా ఇక్కడ రాత్రిపూట నిద్ర చేసేదానికి మంచి మంచి ఐఏఎస్ ఆఫీసర్లు, మంత్రులు, వివిఐపీలు రావడానికి అవకాశం ఉంటుందన్నప్పుడు స్తపన మందిరం కింద ఈ రోజున ధ్యాన మందిరం కింద 2 కోట్ల రూపాయలు అడిగిందే తడువుగా ఆయన 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి నేను ఒక్కసారి అడిగితే నేను అడిగే లోపల రెండోసారి పోయి అడిగే లోపల ఆర్డర్ అయిపోయింది. అది ఈ బిల్వకుంట క్షేత్రం మీద, కావలి కాన్స్టిట్యున్సీ మీద ఆయనకున్నటువంటి అపారమైనటువంటి ప్రేమ. ఈ సందర్భంగా వారిని కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, గతంలో ఇక్కడ రథశాల కాలిపోయింది. ఆ కాలిపోయినటువంటి రథశాల ప్లేస్ లో మళ్ళా ఒక రథశాల, పర్మనెంట్ రథశాల కట్టాలి. అది ఎప్పుడు కూడా ఎండలో ఎండి కరెక్ట్గా బ్రహ్మోత్సవాలు అప్పుడు ఏదో ఒక రకం ఇబ్బంది వస్తుంది అన్నప్పుడు దానికి కూడా 23 లక్షల రూపాయలు అన్నే మంజూరు ప్రభుత్వం నుంచి నిధులు మంజూరు చేసిన ఆల్రెడీ టెండర్ కూడా పిలవడం జరిగింది. ఇది కూడా బ్రహ్మోత్సవాల నాటికి రథశాలను భద్రపరుచుకునే రూమును కూడా ఈ రోజు ఏర్పాటు చేయడం కూడా జరిగిందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా.
ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి క్షేత్రం తిరుమల తర్వాత అంతటి క్షేత్రం కావాలి. దానికి అందరి యొక్క సహకారం కావాలి. అనేక మంది పెద్దలు, మనకు పూజనీయులు, పీఠాధిపతులు, అలాగే మఠాధిపతులు, వారందరి యొక్క ఆశీస్సులు కూడా ఇక్కడ మనకు కావాలి. అయినప్పుడే వీటన్నిటిని మనం సాధించుకోగలుగుతాం. కొన్నిటికి నేను ఇప్పుడు శంకుస్థాపన చేశాను. కొన్నిటికి మన పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వారి సతీమణి వచ్చి వారు కూడా ఇక్కడ శంకుస్థాపన చేసి అతి పెద్ద కోనేరు నిర్మాణానికి వాళ్ళు ఇవ్వడం. కొంతమంది దాతలు ఇప్పుడే పలకరించాను అందరినీ, వారందరూ కూడా ఇక్కడ ఒక్కొక్క కార్యక్రమాన్ని ఒక్కొక్కరు తీసుకోవాలి. ఇంత పెద్ద కార్యక్రమం ఈ ఆలయంకి జరుగుతూ ఉందని అంటే దాదాపు 19-20 కోట్ల రూపాయల పనులు జరుగుతూ ఉంటే దేవాదాయ శాఖలో నేను మంజూరు చేసింది కేవలం 2-2.5 కోట్ల రూపాయలు మాత్రమే చేశాం. మిగతా అంతా కూడా దాతలే ముందుకు వచ్చారు. అది ఒక అదృష్టం. ఇవాళ ఆలయాల నిర్మాణం అంత చిన్న విషయం కాదు.
చందన స్వర్ణ మందిర్లో దసరా దీపావళి బంగారు వెలుగులు, ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు 4000 రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు 3% నుండి, వడ్డాణాలపై తరుగు 10% నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై 100% వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు.
ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. ప్రతి 5,000 రూపాయల కొనుగోలుపై కూపన్ పొంది daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.